After fourteen fifteen years తర్వాత మనం ఎగ్జామ్స్ పెట్టాం, గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టాం. గ్రూప్ వన్ ఎగ్జామ్స్ చేస్తే ఒక ఆటో రిక్షా నడిపించుకునే పిల్లలు కానీ, హోటల్లో పని చేసుకునే పిల్లలు కానీ, డిఫరెంట్ వాళ్ళు కూడా పాపం బాగా చదివి అలా గ్రూప్ వన్లో సెలెక్ట్ అయిన తర్వాత కొందరు మూర్ఖులు కేటీఆర్ ఇటువంటి వాళ్ళు వాళ్ళు చేయలేక ఇంకోళ్ళు చేస్తే తట్టుకోలేక వాళ్ళకి ఏం బాధనో నాకు అర్థమవుతలేదు. వాళ్ళు ఒక్కొక్కరు మూడు కోట్లు తీసుకొని చేసినని చెప్పారు. చెప్పినా అటువంటి వాళ్లకు బుద్ధి చెప్పే విధంగా కోర్టు డిసిషన్ తీసుకున్నారు. ఎందుకు అలా ఆవేదన పిల్లలు, మాకు తినదందుకు లేదు, ఏమీ లేదు, మేము మూడు కోట్లు ఎక్కడికి వెళ్ళిస్తామని మీ టీవీల ద్వారా ప్రెసుల ద్వారా చూశాం. కాబట్టి ఇటువంటి వాళ్ళని రాజకీయాలకు ఎప్పటికి దూరం పెట్టాలి. అయితేనే మన పిల్లలు మన భవిష్యత్తు బాగుంటుందని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను.